Welcome to Rajaneethi. మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఈ తిరుమల ఇష్యూలోకి దళితులను లాగాడండి. అంటే ఈ లడ్డు వివాదానికి కౌంటర్ ప్లాన్ ఏదో వేసినట్టుంది ఆయన. సో ఆయన ఇవాళ తిరుపతి పర్యటన విరమించుకున్నాడు. విరమించుకున్న తర్వాత మీడియాతో మాట్లాడాడు. ఈ మీడియాతో మాట్లాడుతూ ఆయన ఏం చెప్పారంటే, ప్రభుత్వం తన పర్యటనను అడ్డుకుందని చెప్పి చెప్పారు. వాస్తవానికి ప్రభుత్వం ఈయన పర్యటనకు ఎలాంటి అడ్డంకులు పెట్టల. జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవటానికి ఎలాంటి అడ్డంకులు పెట్టొద్దని చెప్పి కూటమి ప్రభుత్వం నిర్ణయించింది. టీటీడీ వాళ్ళు మాత్రం టీటీడీ నిబంధనలు పాటించాలి, అన్యమతస్తులు ఎవరైనా వస్తే డిక్లరేషన్ ఇవ్వాలని స్పష్టంగా మెన్షన్ చేశారు, బోర్డులు కూడా పెట్టారు అక్కడ. కాకపోతే ప్రభుత్వం ఒక నోటీస్ ఇచ్చింది, అది జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాల. ఇష్యూ చాలా సెన్సిటివ్ ఇష్యూ, వాతావరణం ఉద్రిక్తంగా ఉంది కాబట్టి ఈ సమయంలో జగన్తో పాటు పెద్ద ఎత్తున నేతలు కానీ కార్యకర్తలు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ర్యాలీలతో రావద్దు అని అధికారులు నోటీస్ ఇచ్చారు. అట్లాగే జగన్ పర్యటన అడ్డుకోవడం నిరసనకారులు ఉన్నారు కదా, బీజేపీ హిందూ సంఘాల వాళ్ళు వీళ్ళంతా కూడా, వీళ్ళకు కూడా మీరు అడ్డుకోవద్దని నోటీసులు ఇచ్చారు, హెచ్చరించారు. మీరు వాళ్ళు ర్యాలీలతో వచ్చినా వీళ్ళు అడ్డుకున్నా చర్యలు తీసుకుంటామని ఆ నోటీసులు సారాంశం అన్నమాట. అయితే జగన్మోహన్ రెడ్డి ఏం చేశారంటే యథావిధిగా ఈ నోటీసులకు తప్పుడు భాష్యం చెప్పారు. తనను ప్రభుత్వం అడ్డుకుంది, తిరుపతి రావద్దని నోటీసులు ఇచ్చింది, వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని ఇవ్వలేదు నన్ను అని ఆయన ప్రెస్ మీట్లో చెప్పాడు. చాలా నిస్సిగ్గుగా అబద్ధం చెప్పేశాడు. తాను అనేకసార్లు తిరుమలకు వెళ్ళానని, వెంకటేశ్వర స్వామి వారికి ఐదేళ్లు వరుసగా పట్టు వస్త్రాలు సమర్పించాయని చెప్పాడు. కానీ సంప్రదాయాలు పాటించాడా లేదా అనే విషయం చెప్పలేదు. పట్టు వస్త్రాలు పాటి సమర్పించాలంటే సతీ సమేతంగా వెళ్ళాలి, మరి భారతిరెడ్డి లేకుండానే సమర్పించాడు. సో అక్కడ కూడా తనను తాను నిస్సిగ్గుగా సమర్థించుకునే ప్రయత్నం చేశాడు. ఇంకో విషయం ఏంటంటే దీనిలోకి దళితులను లాక్కొచ్చాడు ఇష్యూలోకి. ఈ లడ్డూ వివాదం నుంచి దృష్టి మళ్లించేస్తున్నాం అనమాట ఇదంతా కూడా. ఎందుకంటే దళితుల వైపు డైవర్ట్ చేస్తే మళ్ళీ చర్చ అటు వెళ్ళిపోయింది కదా అనేది బహుశా ఆయన దూరాలోచన దురాలోచన అయి ఉంటుంది. ఆయన ఏం చెప్పారంటే, ఒక మాజీ ముఖ్యమంత్రికే దేవాలయ ప్రవేశం లేకపోతే ఇక సామాన్య పేద దళితుల పరిస్థితి ఏంటని ఆయన ప్రశ్నించారు. ఈ రాష్ట్రంలో దళితుల పరిస్థితి ఏంటని ప్రశ్నించారు. ఎక్కడా కూడా తిరుమల తిరుపతి దేవస్థానం నిబంధనల్లో దళితులు దర్శనానికి రాకూడదని ఎక్కడా లేదు. టీటీడీ దీనిలో ఎక్కడా లేదు, బైలాస్లో కానీ టీటీడీ తీర్మానాల్లో కానీ ఎక్కడా లేదు. హిందూ దళితులై ఉంటే వాళ్ళు ఎలాంటి ఆటంకాలు లేకుండా శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకోవచ్చు. దర్శించుకుంటున్నారు కూడా, లక్షల సంఖ్యలో దర్శించుకుంటున్నారు. కాకపోతే ఇక్కడ మతంతో మాత్రం సమస్య ఉంటుంది. హిందువులు కాని వాళ్ళు మాకు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి మీద నమ్మకం ఉంది, మేము హిందువులం కాకపోయినా అని డిక్లరేషన్ ఇవ్వాలి. జగన్మోహన్ రెడ్డికి డిక్లరేషన్ ఇవ్వడానికి చాలా సమస్యలు ఉన్నాయి. అందుకే ఆయన తన సమస్యలోకి దళితులను లాక్కొచ్చాడు.
హిందూ దళితులు చాలామంది శ్రీవారి దర్శనం చేసుకుంటున్నారు, ఎవరు కూడా ఎక్కడ అభ్యంతరాలు లేవు. కాకపోతే క్రిస్టియానిటీ తీసుకున్న దళితులు ఇక్కడికి అసలు రారు. వాళ్ళు క్రిస్టియానిటీ తీసుకున్న వాళ్ళు చాలామంది ప్రసాదాలు కూడా తీసుకోరు దళితులు. సో ఒకవేళ వాళ్ళు వస్తే కనుక డిక్లరేషన్ ఇవ్వాలి, మాకు శ్రీవారి మీద నమ్మకం ఉంది కాబట్టి వచ్చాము, దర్శించుకుంటున్నాం అని చెప్పి. కాబట్టి ఇక్కడ ఆ దళితుల ఇష్యూని తీసుకొచ్చి ఈ లడ్డూ వివాదానికి కౌంటర్ ఇద్దాం అనుకున్న జగన్ ప్లాను వర్కౌట్ అయ్యే అవకాశం లేదు. నిజానికి వెంకటేశ్వర స్వామి మీద భక్తి నమ్మకం ఉంటే వేరే వాళ్ళ వేరే మతం వాళ్ళైనా డిక్లరేషన్ ఇస్తారు. మన గతంలో పెద్ద పెద్ద నాయకులే ఇచ్చారు, సోనియా గాంధీ ఇచ్చింది, తర్వాత అబ్దుల్ కలాం ఇచ్చారు. కానీ జగన్మోహన్ రెడ్డికి మాత్రం డిక్లరేషన్ ఇవ్వాలంటే అహం అడ్డు వస్తుంది. దాంతో పాటుగా ఇంకో ప్రాబ్లం కూడా ఉంది ఆయనకి. అహంతో పాటుగా అహం ఒక పెద్ద ప్రాబ్లము, ఇంకా రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవేంటంటే, సంతకం పెట్టాడు అనుకోండి, డిక్లరేషన్ ఇచ్చి నేను క్రైస్తవుణ్ణి, నేను నాకు హిందూ సంప్రదాయాల మీద శ్రీ వెంకటేశ్వర స్వామి మీద నాకు నమ్మకం ఉందని డిక్లరేషన్ ఇస్తే ఆయనకు ఓట్ బ్యాంక్గా ఉన్న క్రైస్తవుల్లో వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఆయన్ని గంగానదిలో అక్కడ ఇక్కడ ముంచి స్వరూపానంద ఏదో మతం మారినట్టు రకరకాల హడావుళ్ళు చేశారు. కాకపోతే ఇవాళ ఆయన ప్రెస్ మీట్లో జగన్మోహన్ రెడ్డి నాలుగు గోడల మధ్య బైబిల్ చదువుతానని నేను క్రైస్తవుణ్ణి అని చెప్పుకున్నాడు. సో చెప్పుకున్న నేపథ్యంలో ఒకవేళ సంతకం పెట్టాడు అనుకోండి, నేను డిక్లరేషన్ ఇచ్చాడు అనుకోండి, ఇచ్చినప్పుడు క్రైస్తవులు దూరం అయ్యే అవకాశం ఉంటుంది. అలా కాకుండా అసలు డిక్లరేషన్ మీద సంతకం పెట్టకుండా నేరుగా వెళ్ళిపోయాడు అనుకోండి, ఈ నిబంధనను ఉల్లంఘించి, ఒకవేళ అధికారులు కూడా కాసేపు అడ్డుకోలేదనుకుందాం, అప్పుడేమవుతుందంటే దేశవ్యాప్తంగా హిందువులందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తారు, దేశవ్యాప్తంగా రచ్చ అవుతుంది. అది మొన్నట్లయితే నేషనల్ మీడియా కూడా హైలైట్ చేసిందో ఈసారి, ఎందుకంటే ఇష్యూ అంతా దృష్టి అంతా ఇక్కడే ఉంది కాబట్టి, తిరుమల మీద ఉంది కాబట్టి మళ్ళీ పెద్ద ఇష్యూ అవుతుంది. అదే సమయంలో జగన్మోహన్ రెడ్డికి వీరాభిమానులుగా ఉన్న హిందూ రెడ్లు కూడా కొంతమంది వాళ్ళు ఓట్ బ్యాంకే, ఇటు క్రైస్తవులు ఓట్ బ్యాంకు, ఇటు హిందూ రెడ్లు కూడా ఓట్ బ్యాంకు కాబట్టి ఈ రెడ్లు దూరం అయ్యే ప్రమాదం ఉందన్నమాట. ఏం చేసినా ఇబ్బందే. సో అందుకనే ఈ ప్రభుత్వం ఇచ్చిన ఒక నోటీసుని అడ్డం పెట్టుకుని దానికి తప్పుడు భాష అని చెప్పి ఇష్యూని దళితుల మీద మళ్లించేసి తప్పించుకునే ప్రయత్నం చేశాడు జగన్మోహన్ రెడ్డి.
Like, share and subscribe to Rajaneethi channel.